హెవీ సైజు మేకపోతే అయితే ఉంది, చూస్తారు కదా. మరి రేటు ఏం చెప్పినారు? రేట్ ఇది రేట్ ఏం చెప్పినావునా? రేట్ ఏం చెప్పినావు?
రేటా ముప్పై రెండు.
ముప్పై రెండు వేలకు అయితే చెప్తున్నాడు. మేకపోతే అయితే బాగా హెవీగా ఉంది. ఎన్ని కిలోలు రావచ్చానా?
ఇది వచ్చింది నలభై పైన.
నలభై పైన వస్తుందా? అదే నలభై పైన అయితే వస్తుందని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఓకే, ఇది ఒకటేనా? ఉంటాయా మీ దగ్గర? మీ దగ్గర ఉంటాయా?
ఉన్నాయన్నా మాకు.
చెప్పు, నంబర్ చెప్పు, నంబర్ చెప్పండి. ఇది
నంబర్ బోల్ రే హమారా రే.
nine double zero eight five four five three seven zero. అదే ఇంకా ఇలాంటి ఇలాంటి మేకపోతులు ఇంకా గొర్రె పొట్టేళ్ళు అయితే ఉన్నాయి.
గొర్రెపట్లు ఉన్నాయి.
ఎవరైనా బక్రీద్ కావాలంటే చూడండి. మంచి ఏ ఊరు మీది?
మాది గుమ్కల్.
గుమ్మకల్. గుమ్మకల్ అంట. గొర్రె పొట్టేళ్ళు కూడా ఉన్నాయా? సరేలే, ఓకే. ఎవరైనా కావాలంటే మీరు కాంటాక్ట్ కావండి. మంచి మేకపోతులు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి.